మనం పంక్చువేషన్స్ గురించి బేసిక్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. ఏంటి పంక్చువేషన్ అంటే ఏంటి అంటే, మనం full stop, comma, question mark, exclamations ఇలాంటివన్నీ ఉంటాయి కదా మనకి ఒక వాక్యం రాసినప్పుడు, అంటే ఒక సెంటెన్స్ ఫామ్ చేసినప్పుడు. మేబీ అది ఒక లెటర్ అవ్వచ్చు, పేపర్ రీడింగ్ అవ్వచ్చు, లేదా ఒక స్టోరీ అవ్వచ్చు, ఎనీథింగ్. దాంట్లో ఖచ్చితంగా మనం full stop, comma, question marks ఇలాంటివి యూస్ చేస్తూ ఉంటాం కదా. బట్ రీడింగ్కి వచ్చేసరికి, రీడింగ్ ప్రాక్టీస్ చేసేటప్పుడు మనకి బేసిక్గా చదివేటప్పుడు కొంతమంది ఏంటంటే మొత్తం కలిపి చదివేస్తారు. పంక్చువేషన్స్ మనకి ఎందుకు యూజ్ అవుతాయి అంటే అండర్స్టాండ్ the sentence clearly అనమాట. అంటే ఒక సెంటెన్స్ చదువుతున్నప్పుడు అది కొంచెం మనకి ఇంట్రెస్టింగ్గా అనిపించాలి, అవతల వాళ్ళకి వినే వాళ్ళకి కూడా అది అర్థం అవ్వాలి. ఆ విధంగా చదవాలి అంటే ఈ రూల్స్ ఫాలో అవ్వాలి. ఇక్కడ ఒక చుక్క కనపడుతుంది, దీన్ని మనం ఫుల్ స్టాప్ అంటాము. ఏంటి ఫుల్ స్టాప్ అంటే ఫుల్గా అక్కడ వాక్యాన్ని స్టాప్ చేయాలి అని అర్థం. అంటే ends a statement. Full stop పెట్టాము అంటే అక్కడ స్టేట్మెంట్ ఎండ్ అయిపోతుంది. మీరు ఏదైతే చెప్పాలనుకున్నారో అది అక్కడ ఎండ్ అయిపోతుంది. ఎగ్జాంపుల్, నాకు ఒకటి ఏదన్నా ఇష్టం లేదా ఇష్టం లేదు, I like ఇంగ్లీష్ అంతే, అక్కడ స్టేట్మెంట్ ఎండ్ అయిపోయింది. I like English and math అంటే ఇక్కడ కొంచెం కామా పెడతాను, పాజ్ ఇస్తాను. ఇక్కడ కామా పెడితేనేమో షార్ట్ పాజ్ లాగా ఇస్తామన్నమాట. ఫుల్ స్టాప్ అంటే అక్కడ స్టేట్మెంట్ని ఎండ్ చేస్తాము. ఇది ఎలా చదువుతానో నేను మీకు నెక్స్ట్ స్టోరీ రీడింగ్లో చెప్తాను. Next coming to question mark. Question చేసేటప్పుడు మనం ఏదన్నా అడగాలనుకోండి, అది ఎక్కడ ఇది ఎక్కడ అని చెప్పేసి కొంచెం వాయిస్ రైజ్ చేసి డిమాండింగ్గా అడుగుతాం కదా. అలా ఆ విధంగా క్వశ్చన్ మార్క్స్ వచ్చినప్పుడు ఆ స్టేట్మెంట్ని మనం చదవాలి అంటే అదే విధంగా వాయిస్ రైజ్ చేసి క్వశ్చనింగ్ లాగా చదవాల్సి వస్తుంది అనమాట. Ask a question like where are you, ఎక్కడున్నావు, ఇలా. ఎక్స్క్లమేషన్ అంటే షోస్ స్ట్రాంగ్ ఫీలింగ్స్, ఆశ్చర్యార్థకాలు. అది మేబీ హ్యాపీనెస్ అవ్వచ్చు, సాడ్నెస్ అవ్వచ్చు, ఎనీథింగ్. మనం ఒక్కసారి ఎక్స్ప్రెషన్ ఎలా ఎక్స్ప్రెస్ చేస్తాం, ఏదైనా చూడగానే మంచిగా అనిపిస్తే వావ్, దెబ్బ తగిలితే ఔచ్, ఇలా ఎక్స్ప్రెషన్స్ ఫీలింగ్స్ కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయాలన్నమాట. ఈ విధంగా మనం ఈ పంక్చువేషన్స్ ఫాలో అవి ఏదన్నా రీడింగ్ చేస్తే అది చాలా ఎఫెక్టివ్గా అర్థమవుతుందండి ఎవరికైనా సరే. సో ఒకసారి ఇదే ప్రాక్టీస్ మనం ఈ స్టోరీలో చూద్దాం. The monkey and the sorry the fox and the monkey king అనే ఈ స్టోరీలో ఇక్కడ మనకి మ్యాక్సిమం పంక్చువేషన్స్ అంటే కామా, ఫుల్ స్టాప్ మాత్రమే ఉన్నాయి, ఎక్స్క్లమేషన్స్ ఏమీ లేవు, ఇంటర్జంక్షన్స్ లేవు దీంట్లో. బట్ ఈ కామా ఫుల్ స్టాప్ దగ్గర మనం ఎలా ఆపాలి, ఫుల్ స్టాప్ దగ్గర స్టేట్మెంట్ ఎలా ఎండ్ చేయాలనే ప్రాక్టీస్ నేను ఒక్కసారి రీడ్ చేసి చెప్తాను, వినండి. ఇన్ ఏ ఫారెస్ట్, ఇక్కడ కామా ఉంది కదా, కామా అంటే ఏంటి, చిన్న పాజ్ ఇవ్వాలన్నాను. ఎలా చదవాలి అంటే ఇన్ ఏ ఫారెస్ట్, అక్కడ చిన్న పాజ్ ఇచ్చి ఆపుతాను అనమాట. మీరు అది అబ్జర్వ్ చేయండి. ఫుల్ స్టాప్ దగ్గర ఎలా ఆపుతున్నాను, కామా దగ్గర ఎలా ఆపుతున్నాను అని. In a forest the animal choose a monkey to be their king.
Yes, ma'am.
The fox was not happy about this and wanted to prove that the monkey was unfit to lead. One day, the fox saw a piece of bread lying on the path. He quickly realized it was a trap. Pretending to be loyal, he invited the Monkey King to come and see it. The monkey, without thinking, went to the spot and got caught in the trap. The fox laughed and said, "You are not wise enough to protect yourself. How can you guide and protect others?" ఇక్కడ Question Mark ఉంది కదా, దాన్ని ఎలా చదివానో చూడండి. How can you guide and protect others? ఈ విధంగా మీరు ఈ మాడ్యులేషన్స్, కామా దగ్గర పాజ్, ఫుల్ స్టాప్ దగ్గర ఫుల్గా ఆగటం, ఆగటం అంటే కంప్లీట్గా ఆగిపోవటం, వచ్చి వేరే వాళ్ళు పిలిచిందాక కాదు. జస్ట్ అక్కడ మీరు ఎలా సెంటెన్స్ ఎండ్ చేస్తున్నారు, ల్యాండింగ్ ఎలా చేస్తున్నారు, సెంటెన్స్ ల్యాండింగ్ అనేది చూడండి. ఆ విధంగా ఈ వేరియేషన్స్ ప్రాక్టీస్ చేస్తూ పంక్చువేషన్స్తో మీరు స్టోరీ రీడింగ్ ప్రాక్టీస్ చేస్తే ఎఫెక్టివ్గా వస్తుందండి. ఓకేనా?